నమస్కారం, NAMITHA NEWS వార్తలకు స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్.
టీటీడీ లడ్డు వ్యవహారానికి సంబంధించి సుప్రీంకోర్టు విచారణలో వాస్తవాలు బయటకు వస్తున్నాయని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్. ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో పారిశ్రామిక రంగం పునరుజ్జీవనం పోసుకుందని టీడీపీ ఎమ్మెల్సీ బీటీ నాయుడు. తిరుమల లడ్డూ వివాదంపై వైఎస్ఆర్సీపీ కోర్టుకు వెళ్లటంతో భయపడిన సీఎం చంద్రబాబు సిట్ వేశారని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం వసూళ్లకు పాల్పడుతోంది. బండి సంజయ్.
ఇక డీటెయిల్స్ చూస్తే, టీటీడీ లడ్డు వ్యవహారానికి సంబంధించి సుప్రీంకోర్టు విచారణలో వాస్తవాలు బయటకు వస్తున్నాయని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆరోపణలు జరిగాయన్నారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న సీఎం చేసిన వ్యాఖ్యలపై విచారణ చేయాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు తరపున న్యాయవాదులు ఆ నెయ్యి ట్యాంకర్లు వాడలేదని కోర్టులో చెప్పారన్నారు. శ్రీవారి భక్తులు కల్తీ ఆరోపణలు చేసినప్పటికీ నుంచి ఆవేదనగా ఉన్నారన్నారు.
వెలువడినాయో ఒక వెంకటేశ్వర భక్తుడిగా నాలో ఉన్న ఆవేదన చాలా వరకు తగ్గిందని భావిస్తున్నాను. ఎందుకంటే ఇది దాదాపు కోట్లాది మంది భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసే విధంగా గతంలో మనం చూసాం. కానీ ఈరోజు సుప్రీంకోర్టు విచారణలో చాలా వరకు చాలా వరకు వ్యాఖ్యలు బయటికి రావడం జరిగింది. ఏదైతే ఒక రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉన్న ముఖ్యమంత్రి ఏ విధంగా కల్తీ జరుగుతుంది అని చెప్పి సుప్రీంకోర్టు ప్రశ్నించడం కానివ్వండి, ఆ నెయ్యిని వాడినట్టుగా ఆధారాలు దొరకలేదని చెప్పడం కానివ్వండి, సుప్రీంకోర్టు తీర్పులో వచ్చిన ఇవన్నీ కూడా ఈరోజు విచారణలో వచ్చిన మాటలన్నీ కూడా. అదేవిధంగా ఏదైతే ఈ ప్రభుత్వం తరపున అంటే మన చంద్రబాబు ప్రభుత్వం తరపున వాదించిన అడ్వకేట్ కూడా ఆ ట్యాంకర్లు వాడలేదని చెప్పడం కానివ్వండి, పూర్తిగా కూడా చాలా వరకు భక్తుల మనోభావాలకి, ఆవేదనకి గురి కాకుండా ఉండే విధంగా గురి కాకుండా ఉండే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు యొక్క వ్యాఖ్యలు చూస్తే అర్థమవుతుంది. దయచేసి నేను ఒక్కటే కోరుకునేది, కోట్లాది మంది భక్తులు గత కొద్ది రోజుల నుంచి చాలా ఆవేదనతో బాధపడిన పరిస్థితులు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలవేల్పుగా చూసుకునే వెంకటేశ్వర స్వామి గారి యొక్క ప్రసాదాన్ని కల్తీ జరిగిందని చెప్పని బాధపడే పరిస్థితి, చాలామంది భక్తులు బాధపడిన పరిస్థితి నేను దగ్గరుండి చూశాను. ఈరోజు సాక్ష్యాధారాలతో సహా సుప్రీంకోర్టులో అంటే ఇటు వైవి సుబ్బారెడ్డి గారు కానీ వేనేయండి, లేకపోతే సుబ్రహ్మణ్యం స్వామి గారు వేనేయండి, ఇతరులు చాలామంది కూడా దీని మీద సుప్రీంకోర్టులో విచారణకి కోరుకున్న పరిస్థితులు మనం చూసాం. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు ఇటువంటి ఆధారాలు లేకుండా మాట్లాడడం అనేది బాధ్యత రాహిత్యంగా ఉన్నాయనేది మనకి ఈరోజు అర్థమవుతుంది. పూర్తిగా కూడా ఈరోజు సుప్రీంకోర్టు విచారణలో విచారణలో తెలిసింది ఆ బళ్ళు వాడలేదని చెప్పని. అదేవిధంగా ఒకవేళ మీకు ఆ యొక్క దీంట్లో తీర్పు వచ్చుంటే కనుక, మన ల్యాబ్లో రిపోర్ట్ వచ్చుంటే రెండో ల్యాబ్కి ఎందుకు మీరు పంపలేదు, ఒపీనియన్ పంపలేదని చెప్పిన కానివ్వండి, ఎందుకు ఇన్నాళ్ళు గ్యాప్ ఇచ్చారు, జూలై ఇరవై మూడో తారీఖు జరిగితే సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు ఎందుకు దీన్ని మీరు దీన్ని గోప్యంగా ఉంచారు, అదేవిధంగా సిట్టు వేయాల్సిన అవసరం ఏంటి, ఇవన్నీ కూడా కోర్టు ప్రశ్నించింది. ఇవన్నీ కూడా అంటే భక్తులకు ఎన్నో అనుమానాలు ఉన్నాయి. అనుమానాల్ని తొలగించే విధంగా కోర్టే ఈరోజు సుప్రీంకోర్టే ఇవన్నీ ప్రశ్నించినందుకు ఒక వెంకటేశ్వర భక్తుడిగా.
ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో పారిశ్రామిక రంగం పునర్జీవనం పోసుకుందని టీడీపీ ఎమ్మెల్సీ బీటీ నాయుడు తెలిపారు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పాలన అన్ని రంగాలు భ్రష్టు పట్టుకుపోయాయన్నారు. జగన్ను కానీ వైసీపీ ప్రభుత్వాన్ని కానీ చూస్తే పారిపోయే పరిస్థితికి జనం వచ్చారన్నారు. యువత కూడా ఉద్యోగాలు లేక అనేక ఇబ్బందులు పడ్డారని చెప్పారు. పారిశ్రామిక రంగం అన్ని రకాలుగా ఇబ్బంది పడేది అంతా చూశారన్నారు.
పారిశ్రామిక రంగాన్ని ఒకసారి చూసినట్లయితే జగన్ అంటే, వైసీపీ ప్రభుత్వం అంటే అందరూ కూడా పారిపోయే పరిస్థితి మనం చూసాం. ఉదాహరణ తీసుకున్నట్లయితే అమరాజ్ బ్యాటరీస్, జువారీ కంపెనీస్ వేల కోట్లు మనకు ట్యాక్స్ కట్టి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ కంపెనీస్ జగన్ అంటే భయపడే పరిస్థితి, భయపడి పారిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళే కాదు, గత ఐదు సంవత్సరాలుగా పారిశ్రామిక రంగం మొత్తం కుదేలైపోయి ఉద్యోగాలు లేక యువత అంతా కూడా ఏ రకంగా ఇబ్బంది పడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. దీనికి కారణం ఆనాటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అనుసరించినటువంటి విధానం. ఈయన ఉత్తుత్తి అన్నీ మీట్లు పెట్టడం, విదేశాల నుంచి ప్రతినిధులు వచ్చినట్లును ఒక భ్రమ కలిగించడం, ఇంకా రకరకాల మా మా మోసాలు, మాయలు అన్నీ చేశాడు. కానీ ఫలితంగా ఈరోజు రాష్ట్రం పారిశ్రామిక రంగం అనేది అన్ని రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితి మనం చూస్తున్నాం. దీనికి భిన్నంగా మీరు చూశారు, జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి అడుగు నుంచే పారిశ్రామిక రంగానికి సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న విషయం మీ అందరికీ తెలుసు. అందులో ప్రధానంగా is of doing business అని నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే పాలసీకి అనుగుణంగా పరిగెత్తిస్తున్నాడు. అనుభవం, ఈ రాక్షస పాలన నుంచి చూసినటువంటి ఇబ్బందులన్నీ కూడా గమనించి మొట్టమొదటిసారిగా కాన్సన్ట్రేషన్ చేసినటువంటి రంగం పారిశ్రామిక రంగం. ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజే జాతీయ అంతర్జాతీయ సంబంధించినటువంటి అన్ని సంస్థలు.
తిరుమల లడ్డు వివాదంపై వైఎస్ఆర్సీపీ కోర్టుకు వెళ్లడంతో భయపడిన సీఎం చంద్రబాబు సిట్ వేశారని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. లడ్డుపై తాను తప్పుడు ఆరోపణలు చేయలేదని అనుకుంటే సుప్రీంకోర్టు విచారణకు కోరుతూ చంద్రబాబు ప్రభుత్వమే అఫిడవిట్ చేయాల్సి ఉందన్నారు. ఆధారాలు ధైర్యం లేదు కాబట్టే సిట్ విచారణ అని అంటున్నారు. ముందుగా విచారణ చేపట్టామని చెప్పుకునే అందుకే సిట్ వేశారు. లడ్డు వివాదంపై వైఎస్ఆర్సీపీ సుప్రీంకోర్టుకు వెళ్లడంతో చంద్రబాబు భయపడ్డారు. లడ్డుపై చంద్రబాబు చెప్పింది నిజమైతే సుప్రీంకోర్టు విచారణను కోరాల్సిందని సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు.
ఒక దుర్మార్గపు వ్యాఖ్య ఈ పది రోజులుగా రాష్ట్రంలోనే కాకుండా దేశమంతా, బహుశా ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి భక్తులుంటే అక్కడ ప్రపంచమంతా కూడా అల్లకల్లోలం రేపింది. ఆయన మహా అతి పవిత్రంగా భావించే వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూలో జంతువుల కొవ్వు, నెయ్యికి బదులుగా జంతువుల కొవ్వు వాడారని ఏదైతే అన్నారో అది భక్తుల మనోభావాలను కోట్లాది మంది దారుణంగా దెబ్బతీయడమే కాకుండా ఒక విశ్వాసం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా దెబ్బ కొట్టింది. అది అందరం గమనిస్తున్నాము. ఈ వ్యాఖ్య ఆయన చేయడం, ఆ తరువాత రోజే టీడీపీ ఆఫీస్లో ఒక రిపోర్ట్ అంటూ ఎన్డీడీబీది ఒక రిపోర్టు లీక్ బయటికి పత్రికా సమావేశంలో రిలీజ్ చేయడం, అందులో బీఫ్ టాలో అనే మాట ఇవి ఉండడంతో సహజంగానే అది ఏంటి, palm oil and beef tallow ఉన్నాక బీఫ్ టాలోని ఎందుకు పామ్ ఆయిల్ ఎందుకు కాకూడదని ఇది కానీ ఇంకోటి రాకుండా అసలు ఆ ఫిగర్స్ ఏమి ఇండికేట్ చేస్తాయో ఎవరికి తెలియకుండా చిన్నపాటి ఒక ప్రసార సాధనాలు ఏమున్నాయో యూట్యూబ్ ఛానల్స్ దగ్గర నుంచి నేషనల్ ఛానల్స్ దగ్గర నుంచి అన్నీ కూడా ఒకే రకంగా ప్రసాదంలో కల్తీ జరిగిపోయింది, ఘోరం జరిగిపోయింది వైఎస్ఆర్సీపీ పాలన హయాంలో అనే ఒక అపవాదు, బలమైన ఒక అబద్ధాన్ని అన్ని శక్తులు ఏకమై శక్తివంతంగా దాన్ని ముందుకు తోశాయి, చాలా బలంగా తోశాయి. దాని మీద స అప్పుడే ఇమ్మీడియట్ తక్షణమే టీటీడీ బోర్డు మాజీ చైర్మన్లు, వైఎస్ఆర్సీపీ హయాంలో ఉన్న మాజీ చైర్మన్లు ఇద్దరు కూడా ఖండించడమే కాకుండా దేనికైనా సిద్ధమన్నారు, సిద్ధ విచారణకు మేము వెళ్తామన్నారు. ఆ విధంగానే సుబ్బారెడ్డి గారు తర్వాత సుప్రీంకోర్టులో వేశారు. అది విచారణ కూడా వస్తుంది, సోమవారం వస్తుంది అనుకుంటా. దాన్ని అడ్మిట్ చేసుకున్నారు, సోమవారం విచారణకు వస్తుంది. దాని
ఢిల్లీకి డబ్బులు పంపేందుకు హైడ్రా పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం వసూళ్లకు పాల్పడుతుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. కరీంనగర్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. హైడ్రా మంచిదనుకొని మద్దతులిచ్చాం, కానీ ఇలా చేస్తారనుకోలేదని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మంచి ఆలోచనతో ముందుకెళ్తుందని అనుకున్నాం, కానీ పేదలకు నిలువ నీడ లేకుండా చేస్తారనుకోలేదని అన్నారు. హైడ్రా దాడులపై బీజేపీ ఉద్యమించేందుకు సిద్ధమయ్యిందని పేర్కొన్నారు.
మేమనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా, అరే మంచి ప్లాన్తో ఉన్నట్టు ప్రభుత్వం ఉన్నట్టున్నది, ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుందో మేము అనుకున్నాం. కానీ ఇంత పేదోళ్ళు ఉసురు పోసుకుంటారు, పేదోళ్ళు పుట్ట కొడతారు, పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తారని చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాం. వాళ్ళంతా ఢిల్లీ నుంచి డైరెక్షన్. ఇలా రేపు మాపు ఏం చేస్తారు, బీఆర్ఎస్ పార్టీ అయ్యప్ప సొసైటీ పేరుతో కొన్ని కూల్చింది, అది పైసలు చంపి ఇలా హైడ్రా పేరుతో చేస్తారు. ఇలా మెల్లగా తిరిగి క్లోజ్ చేస్తారు. ఇక క్లోజ్ చేయాల్సిందే, మరి వడ్డీ క్లోజ్ చేయరు వీళ్ళు. పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర నుంచి మళ్ళీ కలెక్షన్ చేస్తారు. కలెక్షన్ చేసి మళ్ళా ఢిల్లీ పైసలు పంపాలి. ఢిల్లీ పైసలు పంపాలంటే హైడ్రా అయినా వీళ్ళకి పెద్ద ఆయుధం ఢిల్లీ పైసలు పంపడానికి.
ప్రముఖ తమిళ నటుడు కార్తీ విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు. ఆయన నటించిన సత్యం సుందరం చిత్ర ప్రచారంలో భాగంగా కార్తీ విజయవాడ వచ్చారు. చిత్ర బృందంలో కలిసి ఇంద్రకీలాద్రికి వచ్చిన కార్తీకి ఆలయ అధికారులు స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనం అనంతరం పండితులు వేదాశీర్వచనం చేసి అమ్మవారి చిత్రపటన ప్రసాదం అందజేశారు. రెండు వేల పదమూడులో ఓసారి దుర్గమ్మను దర్శించుకునేందుకు వచ్చానని కార్తీ చెప్పారు. మళ్లీ ఇప్పుడు కనకదుర్గమ్మ సన్నిధికి రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజలంతా సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. సత్యం సుందరం చిత్రం మంచి ఆదరణ పొందుతుందని సంతోషం వ్యక్తం చేశారు.
అమ్మ చూడడానికి. So after almost six years మళ్ళీ వస్తున్నాము. సో హ్యాపీ. సత్యం సుందరం సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది, సాటర్డే రిలీజ్ అయింది, చాలా బాగా ఆడుతుంది. Families they're enjoying lot. ఈరోజు మార్నింగ్ కూడా నాగార్జున గారు ట్వీట్ చేశారు సినిమా చూసి. So very happy. So first ధన్యవాదాలు చెప్పాలి అందరికీ, అమ్మకి. ఆ తర్వాత అందరూ బాగుండాలి. Everybody should be happy, everybody should be prosperous. అదే నా ప్రేయర్. నా కోసం మాత్రం కాదు, ఎప్పుడు ఎప్పుడు నన్ను ప్రే చేస్తుంది అందరి కోసమే. సో వెరీ వెరీ హ్యాపీ. ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ అండి, ఇప్పుడు ఇప్పుడే రిలీజ్ అయింది.
కూల్చాల్సి వస్తే మొదటగా హైడ్రా కమిషనర్ కార్యాలయాన్ని కూల్చాలి అని కేటీఆర్ అన్నారు. ఎనిమిదేళ్లు మున్సిపల్ మినిస్టర్గా పనిచేసిన అనుభవంతో నేను చెబుతున్నాను, కూల్చాల్సి వస్తే మొదట హుసేన్ సాగర్ నాలా మీద ఉన్న బుద్ధ భవన్ను కూల్చాలి. అందులోనే హైడ్రా కార్యాలయం ఉంది. బుద్ధ భవన్లోనే హైడ్రా కమిషనర్ ఉంటారు, ఎలక్షన్ కమిషనర్ ఉంటారు అని కేటీఆర్ పేర్కొన్నారు.
ఇంకొక మాట కూడా నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, కూల్చాల్సి వస్తే, and I'm saying this as a minister who worked in municipal department for eight years, ఎనిమిదేళ్ళు మున్సిపల్ మినిస్టర్గా నేను పనిచేస్తున్నాను. కూల్చాల్సి వస్తే మొదట కూల్చాల్సింది నాలాల మీద ఉన్న వాటిని కూల్చాలంటున్నారు కదా, ఫస్ట్ కూల్చాల్సింది హైడ్రా కమిషనర్ ఆఫీసు. బుద్ధ భవన్ ఏదైతే ఎక్కడైతే హైడ్రా కమిషనర్ కూర్చున్నాడో అదే ఎఫ్టీఎల్ మీద ఉంది. అసలు ఎఫ్టీఎల్ అంటారు సార్, నాలా మీద ఉంది. హుసేన్ సాగర్ పక్కనే ఉండే నాలా మీద బుద్ధ భవన్, దానిలోనే ఎలక్షన్ కమిషనర్ ఉంటాడు, యువతల దిక్కు వస్తే హైడ్రా కమిషనర్ ఉంటాడు, అందులోనే విమెన్స్ కమిషన్ ఉంది. ఫస్ట్ ఆ బిల్డింగ్ కూలగొట్టాలి మీరు నిజంగానే కూల్చాల్సి వస్తే. రెండోది ఏం కూలగొట్టాలి తెలుసా మీరు? ఏ జిహెచ్ఎంసీ అయితే పర్మిషన్లు ఇస్తుందో ఆ జిహెచ్ఎంసీ బిల్డింగ్ను రెండోది కూలగొట్టాలి. ఎందుకంటే జిహెచ్ఎంసీ బిల్డింగ్ కూడా నాలా మీదే ఉంది. మరి నువ్వు ఇతరులకు శుద్ధులు చెప్పే ముందు నీ కాడికెళ్ళి మొదలు పెట్టాలి కదా. Charity begins at home. Congress వాళ్ళు ఆ కనుగోలు గారు ఏదో కొత్త టీం పెట్టిండట, ఐదు వందల మందిని పెట్టి ప్రచారం ఎట్లా అంటే వీళ్ళంతా ఆక్రమణదారులు, వీళ్ళందరూ కూడా ఎఫ్టీఎల్లో కట్టిండ్రు, బఫర్ జోన్లో కట్టిండ్రు. అంటే మరి ఇన్ని రోజులు గుడ్డి గుర్రాల పనులు దోమినరా మీ ప్రభుత్వాలు? గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు యాభై ఏళ్ళ మీ నిర్వాకమే కదా ఇవాళ వాళ్ళందరూ ఇంత అవస్థలు పడ్డానికి కారణం. యాభై ఏళ్లలో ఎన్నడన్నా పట్టించుకున్నారు? ఇగో ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం హైదరాబాద్లో చెరువులు, వాటి యొక్క ఎఫ్టీఎల్, వాటి బఫర్ జోన్లు డ్రా చేస్తూ ఫస్ట్ టైం ఒక జీవో ఇచ్చిన ప్రభుత్వం మా ప్రభుత్వం రెండు వేల పదహారులో. అంటే అది వరకు
తిరుమల లడ్డు వివాదంలో సీఎం చంద్రబాబుపై సుప్రీంకోర్టు మండిపడిన విషయం తెలిసిందే. దీనిపై మాజీ మంత్రి ఆర్కే రోజా స్పందించారు. తమ అధినేత జగన్ను టార్గెట్ చేయాలనే చంద్రబాబు ఈ ఆరోపణలు చేశారని చెప్పారు. ఈ వివాదంపై సీబీఐ విచారణకు సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. చంద్రబాబు పరిధిలోని సిట్ దీనికి విచారణ జరిపితే నిజాలు బయటకు రావని అభిప్రాయపడ్డారు.
భక్తుల మనోభిప్రాయాల్ని పునరుద్ధరించాలని, దానికి సుప్రీంకోర్టు కలుగజేసుకుని ఇది విచారించి నిజానిజాలు తెలపాలని మొదటి నుంచి మేము కోరుకుంటూనే ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టు ఈ కేసుని మరి స్వీకరించడం జరిగింది. ఈ కేసులో సుప్రీంకోర్టు కనుక కరెక్ట్ గా విచారిస్తే చంద్రబాబు నాయుడు అన్కో చేసిన అబద్ధాలు ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఎందుకంటే మీరే చూశారు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఒక సీఎం స్థాయిలో ఉండి తప్పు జరిగిందా లేదా అని విచారణ చేయకుండా, ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలి, ఆయన మీద నింద వేయాలి, ఆయన్ని హిందువులకి దూరం చేయాలన్న ఒక దురుద్దేశంతోనే ఈ యొక్క కామెంట్ చేశాడు అనేది స్పష్టం కాబోతుంది. ఎందుకంటే ఈరోజు సుప్రీంకోర్టు ఈ కేసు తీసుకునేంత వరకు, ఆ డేట్ అనౌన్స్ చేసేంత వరకు సిట్ వేయనే లేదు. అంటే ఉన్నత స్థాయి విచారణ ఎక్కొట్టాలి, ఉన్నత స్థాయి విచారణ జరిగితే తాను చెప్పిన అబద్ధం బయటపడుతుందన్న భయంతో సిట్ ని హడావిడిగా ఏర్పాటు చేయడం మనందరం కూడా గమనించాలి. మొదటి నుంచి మాకు సిట్ మీద ఎందుకు నమ్మకం లేదు అంటే, తన పరిధిలో ఉన్న సిట్ ని చంద్రబాబు నాయుడు వేస్తే ఆల్రెడీ తను ఒక జడ్జిమెంట్ ఇచ్చేశాడు కాబట్టి దానికి లోబడే అధికారులు అబద్ధాలు మాట్లాడతారు, నిజాలు చెప్పరు. ఎందుకంటే ఈరోజు సిట్ లో వేసిన అధికారి అడిషనల్ డీజీ, ఆయనకన్నా పెద్ద ర్యాంక్ లో ఉన్న టీటీడీ ఈఓ, మరి ఐఏఎస్ ఆఫీసరు మొదట మాట్లాడిన స్టేట్మెంట్ కి చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్పిన స్టేట్మెంట్ తర్వాత మాట్లాడిన దానికి తేడా చూస్తేనే ఈ సిట్ అనేది సిట్ అండ్ స్టాండ్ కి తప్ప దేనికి పనికిరాదనేది అర్థమైంది. అందుకే మేము మొదటి నుంచి అడిగాము, సుప్రీంకోర్టులో విచారణ జరగాలి, సిబిఐకి డైరెక్షన్ ఇచ్చి విచారిస్తే ఖచ్చితంగా మత కల్లోలాలు సృష్టించాలనుకున్న చంద్రబాబు నాయుడు అన్కో అందరికీ కూడా బుద్ధి చెప్పే అవకాశం దొరుకుతుందని. సో ఈరోజు విచారణ స్టార్ట్ అయింది. దీన్ని సిబిఐకి అప్పచెప్పి సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో మరి విచారణ జరిగితే ఖచ్చితంగా హిందువుల మనోభిప్రాయాల్ని గౌరవించిన వాళ్ళం అవుతాం, పునరుద్ధరించిన వాళ్ళం అవుతాం. లేకపోతే చంద్రబాబు నాయుడు
కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో నిర్వహించిన శ్రీ లక్ష్మీ గణపతి హోమంలో నలభై మూడు మంది విదేశీ భక్తులు పాల్గొన్నారు. రష్యా, జర్మనీ, కెనడా దేశాలకు చెందిన పలువురు విఘ్నేశ్వరుని దర్శించుకున్నారు. వీరందరికీ ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం వారు మాట్లాడుతూ భారత్కు రావడమే గొప్ప అదృష్టంగా భావిస్తున్నామన్నారు.
We came to India because we really love and enjoy the religion, and uh, we came to this temple because we love the energy, and uh, our friend recommended that this, this temple is one of the best temple, and uh, we feel the great energy here, and for sure we will come back. Thank you. forty-three. Yes. Uh, most of the people came from Russia. I came from America. Some people came from Canada. Russia, Canada, America, Germany. Thank you so much.
రాబోయే పండుగలకు చేనేత వస్త్రాలనే కొనుగోలు చేసి చేత నేతన్నలకు అండగా నిలబడదామని ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి పిలుపునిచ్చారు. పండుగల్లో వాటిని ధరించుదామన్నారు. నూలు పోగుతో అద్భుతాలు సృష్టించే చేనేతలు కూడా మరింత ఆనందంగా పండుగ చేసుకునేలా చేద్దామని తెలిపారు.
నా నిజం గెలవాలి పర్యటనప్పుడు రాష్ట్రం వ్యాప్తంగా నేను తిరిగినప్పుడు చేనేత కార్మికుల్ని చాలామందిని కలిసి వాళ్ళు పడే ఇబ్బందులు, కష్టాల్ని నేను తెలుసుకున్నాను. చేనేత వస్త్రాలు మన తెలుగు రాష్ట్రాల్లో మంగళగిరి, వెంకటగిరి, ఉప్పాడ, పోచంపల్లి, సిరిసిల్ల, గద్వాల్, ఖాదీ ప్రసిద్ధి చెందినవి. నూలు సేకరించినప్పుడు బట్ట నేసే వరకు ఆ కార్మికుడు పడే కష్టాలు, ఇబ్బందులు ఎన్నో. అతను ఆరోగ్యం కూడా లెక్క పెట్టకుండా ఆ బ్లీచింగు, యాసిడ్ మధ్యన నున్సున్ని అతను బట్ట నేస్తున్నారంటే మనం అందరం ఒకటే ఆలోచించాలి. వాళ్ళు పడే ఆ కష్టం వాళ్ళ బిడ్డల కోసం, వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళు ముందుకెళ్ళటానికి వాళ్ళు ఈ అన్ని ఇబ్బందులు ఎదుర్కొని బట్ట నేస్తున్నారు. అందుకే మన అందరం ఆ చేనేత కార్మికులు వాళ్ళు పట్టే నూలు పోగుతో వాళ్ళు అద్భుతాల్ని సృష్టిస్తున్నారు.
చేనేత అన్నలకు సంఘీభావంగా రాబోయే పండగ రోజుల్లో మనం చేనేత వస్త్రాల్ని ధరించి నేతన్నలు ఆనందంలో మనం కూడా వాళ్ళతో పాలు పంచుకుందాం. మన చేనేత, మన సంస్కృతి, మన సాంప్రదాయం.
నందికొట్కూరు పట్టణంలోని మిడుతూరు రోడ్లో గల గ్రంథాలయాన్ని నలభై ఐదు సెంట్లలో నిర్మించాలని సిపిఐ జిల్లా సీనియర్ నాయకులు రఘురామ్మూర్తి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. పాడుబడ్డ గ్రంథాలయం ముందు సిపిఐ ఆధ్వర్యంలో సోమవారం రాస్తారోకో నిర్వహించారు. రఘురామ్మూర్తి మాట్లాడుతూ గ్రంథాలయానికి వచ్చే పాఠకులకు మౌలిక వసతులు కల్పించే చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే జయసూర్యకు వినతి పత్రం అందజేశారు.
పట్టణ ప్రజలకు గ్రంథాలయం కోసము పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో బిఎల్ గాంధీ గారు, వీరయ్య గారు నలభై స్థలాన్ని నందికొట్కూరు పట్టణ గ్రంథాలయానికి దానం చేశారు. ఈ నలభై సెంట్ల స్థలంలో కొంతమంది వ్యక్తులు కబ్జా చేయడం జరిగింది. ఈ కబ్జా పైన గ్రంథాలయ వారు జిల్లా కోర్టుకు ఆశ్రయించారు. ఈ కోర్టులో రెండు వేల ఇరవై ఏడు నందు ప్రభుత్వము కబ్జా చేసినటువంటి స్థలాన్ని తిరిగి ఆక్రమించాలని తీసుకోవాలని చెప్పి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ జడ్జి జడ్జిమెంట్ అను అనుగుణంగా కబ్జా ఉన్నటువంటి స్థలాన్ని ప్రభుత్వము తిరిగి స్వాధీనం చేసుకోవాలా. నలభై సెంట్ల స్థలములో నందికొట్కూరు పట్టణ వాసులకు విజ్ఞానం కోసము నూతన గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ గ్రంథాలయం పడి పడిపోయింది. ఇంతవరకు ఈ ఈ భవనాన్ని నిర్మించలేదు. ఈ యొక్క గ్రంథాలయము అద్దె ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వము మానవతా దృక్పథంతో ఆలోచించి ఈ స్థానిక ఎమ్మెల్యే జయశ్రీ గారు, ఎంపీ శబరమ్మ గారు ఈ యొక్క పట్టణ ఈ పట్టణానికి నూతన గ్రంథాలయాన్ని నిర్మించాలని చెప్పి సిపిఐ నగర సమితి శ్రీనివాస అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం జరిగింది. నా పేరు వీర వీరగ్రమూర్తి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు. శ్రీగారు మాట్లాడతారు.
బాపట్ల పట్టణంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుదే రాజారావు పేర్కొన్నారు. సోమవారం కలెక్టరేట్ ఎదురు ఆయన మీడియాతో మాట్లాడారు. బాపట్ల రైలుపేట, ఎంఆర్ నగర్, ఉప్పరపాలెం, బేతనియా కాలనీ తదితర ఆరు వార్డులు కలిపి టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని జిల్లా ఎస్పీకి వినతి పత్రం అందించినట్లు ఆయన పేర్కొన్నారు. జనాభా పెరుగుదల, శాంతి భద్రతల దృష్ట్యా అవసరమన్నారు.
నమస్కారం అండి. ఈరోజు గౌరవ ఎస్పీ గారిని కలవడం జరిగింది. బాపట్ల టౌన్లో, బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్, బాపట్ల పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో టూ టౌన్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయాలని, పెరుగుతున్న జనాభా దృష్ట్యా డెవలప్ అవుతున్న పరిసర ప్రాంతాలను దృష్టి పెట్టుకొని రైల్వే ట్రాక్ అవతల ఏరియా మొత్తం, రైలుపేట ఏరియా మొత్తం, ఎంఆర్ నగరు, బృందావన కాలనీ సుమారుగా ఆరు ఏడు వార్డులు కలిపి ఒక town two town police station ఏర్పాటు చేయాలని గౌరవ ఎస్పీ గారికి అర్జీ చేయడం జరిగింది. ఇప్పుడు గతంలో ఉన్న పాత పోలీస్ స్టేషన్ని శుభ్రం చేసి ఆ పోలీస్ స్టేషన్ స్థానంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ కేటాయించి దానికి తగిన సిబ్బందిని కేటాయించాలని ఎస్పీ గారిని కోరడం అయింది. ఎస్పీ గారు సానుకూలంగా స్పందించి నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి త్వరలో నేను ఏర్పాటు చేస్తానని మాకు మాట ఇవ్వడం జరిగింది. మీడియా పరంగా ఎస్పీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
సిఐటియు జాతీయ పిలుపు మేరకు కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సోమవారం కాంట్రాక్టు ఉద్యోగులు, పారిశ్రామిక కార్మికులు, నాన్ పర్మనెంట్ కార్మికులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన నిర్వహించారు. అనంతరం ఉమ్మడి వినతి పత్రాన్ని జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకి అందించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షుడు దువ్వా శేషబాబ్జీ మాట్లాడారు. కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనం అమలు చేయాలని కోరారు.
ఈరోజు కాకినాడ కలెక్టరేట్ ముందు సిఐటి ఆధ్వర్యంలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పర్మనెంట్ చేయాలనేటువంటి డిమాండ్, అలాగే పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకి కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి, భద్రతా సౌకర్యాలు కల్పించాలని, అలాగే పంచాయతీ నాన్ పర్మనెంట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా సిఐటి ఇచ్చిన పిలుపుని కాకినాడ జిల్లాలో అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఏ పని ఏ రంగంలో ఉన్న కార్మికుడికైనా చెల్లించాలని, అలాగే కార్మికుల గుదు కార్మికులను బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేసి నలభై నాలుగు చట్టాలని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కార్మిక సంఘాలు ఏవైతే డిమాండ్ చేస్తున్నటువంటి పద్నాలుగేళ్ల నుంచి డిమాండ్లు చేస్తున్న ఏ ఒక్క డిమాండ్ని కూడా మోడీ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పరిష్కారం చేయలేదు. ఎప్పటికప్పుడు కాంట్రాక్ట్ వర్కర్లని మోసం చేస్తూనే ఉన్నాయి. IT act ప్రకారం రెండు వందల నలభై రోజులు పని దినాలు పూర్తి చేసుకున్న కార్మికుడిని రెగ్యులర్ చేయాలి, ఉద్యోగిని రెగ్యులర్ చేయాలని చెప్తున్నా కానీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి తీర్పులున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ చట్టాలను తొంగలో తొక్కేటువంటి పని చేస్తా ఉన్నా. దీంతో కాంట్రాక్టర్లు కార్మికులను దోపిడీ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.